Okay, right sir.
Okay sir,
అవునమ్మా, మీ మిస్సెస్ని ఆవిడ అక్కడ ఉన్నట్టున్నారు.
జాగ్రత్త.
అప్పుడు మీ ఇల్లు ఇటు ఉండేవారు. నేను అక్కడ ఆ స్కూల్లో చేసాం కదా, ఇటు ఇలా చూస్తుండేవాళ్ళం.
అదే అదే.
కైకలూరు మెయిన్ స్కూల్లో 2008 మే నుంచి 2008 నవంబర్ వరకు పనిచేసిన మా కిలారు శ్రీనివాస్ గారు పదవీ విరమణ అయ్యారు. ఆయన సందర్భంగా కైకలూరు రావడం జరిగింది. ఆయన ఇక్కడ సన్మానం జరిగింది వారి ఇంటి దగ్గరే. వారి బంధువులు అందరూ వచ్చారు, టీచర్స్. శేషగిరిరావు
మీరు ఉన్నప్పుడు ఉన్నారులేండి శాసి.
ఎంఈఓ గారు,
అప్పుడు ఏపీ స్కూల్లో అది జకా వల్ల.
జకావుల్లా గారు నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు 16 ఏళ్ళు అయింది.
మాస్టారు బాగున్నారా?
బాగున్నా అన్నట్టు మీరు ఈయన పేరు వస్తుంది, ఉంది ఉంది, తెలుసు తెలుసు, పేరు గుర్తు రావట్లేదు.
అదేలేండి, అందరికి తెలుసులేండి ఆ పేరు. మర్చిపోయే పేరు కాదు నాకు.
చెప్పండి మీ పేరు మీరు చెప్పండి మాస్టారు, మీ పేరు చెప్పండి. తెలుసు, పవర్ నాయకుడైనా
దేవదాసు అండి.
దేవదాస్. అదే దేవదాస్ మాస్టర్కి నమస్కారాలు, జక్కావాలా గారికి నమస్కారాలు.
ఎక్కడ మీరు?
నేను ఇక్కడ
ఎక్కడ?
అలాగమ్మా, అదే.
వీడియో 16 సంవత్సరాల క్రితం బంధం.
ఓకే,
కిలారు మాస్టర్, మాస్టర్ కాదు మాస్ స్టార్ అయిన, పిల్లల హృదిలో బాలమిత్రుడు, పెద్దల మదిలో జన హృదయ నేత్రుడు.
అలాగే అలాగే.
నేను ఎలా బుల్లెట్ గారు చెప్ప, 6 అడుగుల బుల్లెట్
హైట్ ఎవరైనా ఉన్నారా మన మండలంలో? అతనికంటే హైట్ ఎవరైనా ఉన్నారా?
నేను ఎంఏ కూడా మీటింగ్ అదే చెప్పాడు, మా మండల టీచర్లో హైయెస్ట్ మా శ్రీనివాస్ అని చెప్పి.
అవును, నేను ఉంటే చెప్పేవాడిని.
అదే అదే
బేసిక్ బాకీ
ఆపేసి
వేణు.
50%,
50% కంప్యూటేషన్ 20 లక్ష 20.5 వచ్చింది.
40%
మనకు 33,500 ప్లస్ ఫిక్స్ అయింది మామూలుగా.
అయినా ఇవి అన్ని మొత్తం మీద వచ్చేస్తాయి.
డిఏతో 46,000, 46,000 వస్తుంది.
మీరు కూడా కొంచెం వెనక్కి జరగండి అమ్మా. ఓకే, అందరూ చెమట తుడుచుకోండి ఒకసారి.
ఏ.